మాసానాం మార్గశీర్షోహం అని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. అంటే ఈ మాస ఈ మార్గశీర్ష మాసంలో నేనే అయి ఉన్నాను, ఈ మార్గశీర్ష మాసాన్ని నేనే అని చెప్పాడు. అలాంటి మార్గశీర్ష మాసంలో మనకు శ్రీ అష్ అష్టలక్ష్మి దేవాలయం, సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ మన అష్టలక్ష్మి దేవాలయంలో ఇక్కడ కొలువై ఉన్నారు. ఒక లక్ష్మి కాదు, ఎనిమిది లక్ష్ములు: సంతాన లక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, వీర్యలక్ష్మి, అభయలక్ష్మి, ఇలా ఎనిమిది లక్ష్ములతో కూడిన ఈ యొక్క మందిరంలో ఈరోజు పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత పారాయణం జరగడం మనందరి యొక్క జన్మ జన్మల సుకృతం. ఇలాంటి కార్యక్రమం ప్రతి మందిరంలో, ప్రతి గుళ్ళో, ప్రతి బల్లో, ప్రతి ఇంట్లో, ప్రతి నోట్లో జరగాలి అని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నాం. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఈ లోకానికి వచ్చి భగవద్గీతను అందించాడు. ఏ పుస్తకానికి కూడా జయంతి లేదు, మరి గీతా జయంతి మనం ఈ పుస్తకాన్ని జరుపుకుంటున్నాం. ఇలాంటి గొప్పనైన భగవద్గీతను మనందరం చదువుకోవడం మన జన్మ జన్మల సుకృతం. ఇలాంటి సుకృతాన్ని మనందరం పొందాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకువెళ్ళాలి అని ఈ కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం ద్వారా మనందరం కూడా సమాజంలోకి భగవద్గీతను ప్రచారం చేయాలి. ప్రతి బల్లో ప్రతి పిల్లవాడికి ఈ భగవద్గీత నేర్పిస్తే మంచి సంస్కారాలు, ఆనందాలు, సుఖాలు, సంతోషాలు, ఈ సమాజం కూడా ఒక ఉత్తమమైన సంస్కార సమాజంగా ముందుకు సాగుతుంది. అందుకోసమే ఈరోజు మన అష్టలక్ష్మి దేవాలయం దిల్సుఖ్ నగర్ కొత్తపేటలో ఉన్న ఈ దేవాలయంలో పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత పారాయణం మన కాశీ సిస్టర్స్ ఆధ్వర్యంలో జరిగింది. వీళ్ళు నలుగురు అక్కచెల్లెళ్ళు, ఒకే కుటుంబానికి చెందిన అక్కచెల్లెళ్ళు సాక్షాత్తు కాశీ నగరం అంటే ఈ యొక్క ఎవరైనా దేహం చాలించాలి అంటే కాశీలో చాలించాలి అనుకుంటారు. అంటే అంత అక్కడ చాలిస్తే ఏంటంటే సాక్షాత్తు మన యొక్క జన్మ అనేది మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉండదు, పునర్జన్మ ఉండదు. మరి అలాంటి క్షేత్రంలో పన్నెండు సంవత్సరాలు వేదము, సంస్కృతము, అనేక రకాల శాస్త్రాలను అధ్యయనం చేసి ఈరోజు మన ఈ మందిరంలో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలను పఠించారు, స్తోత్రం చేశారు, పారాయణం చేశారు. అలాంటి గొప్పనైన వనితల సారథ్యంలో శ్రీమద్ భగవద్గీత పారాయణం, పద్దెనిమిది అధ్యాయాల పారాయణం, ఏడు వందల శ్లోకాలు కలిగిన ఈ భగవద్గీత పారాయణం జరగడం మన అందరి యొక్క జన్మ జన్మల సుకృతం. ఇలాంటి భగవద్గీత ప్రతి చోట జరగాలి అనే ఒక సత్సంకల్పంతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం. దీనికి మీరందరూ కూడా సహకరించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ ప్రతి ఇంట్లో కూడా భగవద్గీత పారాయణం మేము చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఎక్కడైనా మీ ఇంట్లో భగవద్గీత పారాయణం చేయాలనుకుంటే మా యొక్క నెంబర్ని సంప్రదిస్తే మేము మీ ఇంటికి వచ్చి భగవద్గీత పారాయణాన్ని చేస్తాము. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ అవతారంలో వచ్చి భగవద్గీతను ఈ లోకానికి అందించాడు. ఆ అవతారమే భగవద్గీత కోసం ఏర్పడిన అవతారంగా మనందరు పెద్దవాళ్ళందరూ కూడా చెప్తారు. మరి అలాంటి భగవద్గీత మన పవిత్రమైన గ్రంథం. అలాంటి గ్రంథాన్ని మనందరం కూడా ప్రతి ఇంట్లో చదువుకోవాలి. మీ ఇంట్లో జన్మదినం జరిగినా, గృహప్రవేశం జరిగినా, ఎలాంటి ఆనందకర ఉత్సవ ఉత్సవాల్లో కూడా మేము పద్దెనిమిది అధ్యాయాల భగవద్గీత పారాయణాన్ని మీ ఇంటికి వచ్చి చేస్తాము. మా యొక్క నెంబర్ని మీరు సంప్రదించవచ్చు. Nine four nine one eight six nine four one seven. మళ్ళీ చెప్తున్నాను, nine four nine one eight six nine four one seven, తొంభై నాలుగు తొంభై ఒకటి ఎనభై ఆరు తొంభై నాలుగు పదిహేడు. ఈ నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ పెడితే మేము మీ ఇంటికి వచ్చి భగవద్గీత పారాయణం చేస్తాము. ఇలాంటి కార్యక్రమం మనందరం కూడా చేసుకోవాలి. మన ఇంట్లో అనారోగ్యం ఉన్నా, ఎలాంటి దుఃఖాలు ఉన్నా, నకారాత్మక చింతన, నెగిటివ్ ఉన్నా కానీ దీని ద్వారా పోతుంది. తద్వారా మన ఇల్లు పవిత్రం, మన మనసు పవిత్రం, మన శరీరం పవిత్రం, మన ఊరు పవిత్రం, మన దేశం పవిత్రం. భగవద్గీత ఎక్కడ చదివితే అక్కడ పవిత్రం అవుతుంది. అలాంటి భగవద్గీతను మనందరం కూడా ఇంటింటా చదువుకొని ఈ యొక్క భగవద్ అనుగ్రహాన్ని పొంది భగవద్ అనుగ్రహ జీవనంగా ముందుకు సాగుదాం. జై భగవద్గీత, జై జై భగవద్గీత.